వెల్దుర్తి మండలంలోని మహాత్మా జ్యోతిరావు పూలే ఏదైతే విద్యా సంస్థ వెల్ఫేర్ బీసీ గర్ల్స్కి సంబంధించినటువంటి ఆ హాస్టల్ పిఎం బ్రైన్ న్యూస్ వాళ్ళు భయపిస్తున్నారని చెప్పేసి ఇక్కడ వెల్దుర్తిలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి ఒక ప్రిన్సిపల్ ఆరోపించడం జరిగింది మేము పదే పదే చెప్తా ఉన్నాం ఆమె ఏమని ఆరోపిస్తూ ఉంది ఐదు సంవత్సరాల క్రితం నుండి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఆ ఇన్ఫర్మేషన్ ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పేసి మమ్మల్ని వేధిస్తున్నాడని అసలు మా ఛానల్ స్టార్ట్ చేసే రెండు వేల ఇరవై రెండులో ఐదు సంవత్సరాలు ఎలాగైతుందండి ఒకసారి గూగుల్లో కొట్టి చూడండి తర్వాత ఒక యూట్యూబర్ అని తర్వాత యూట్యూబర్ అంటే మామూలుగా ఒక లైసెన్స్ లేకుండా ఏం లేకుండా నడిపినటువంటి వాళ్ళని యూట్యూబర్ అంటారు తర్వాత మేము అన్ని లైసెన్సులతో పొందినటువంటి ఒక ఎలక్ట్రానిక్ మీడియా అని మీకు మళ్ళా కూడా పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాం తర్వాత అంతేకాకుండా ఈ ఆరోపణలన్నీ మేము నిరాధారం అని చెప్పేసి ఖండిస్తున్నాం ఒకవేళ మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మేము ఎప్పుడైనా కానీ మీ దగ్గరకు వచ్చి మాట్లాడినాం మేడం గారు తర్వాత మా మాతో మీరు ఎప్పుడైనా మాట్లాడినారా మీరు ఆ రకంగా లేక వస్తున్నాడు అనేటువంటిది ఆరోపణ సరైనటువంటి పద్ధతి ఒకవేళ నేను తప్పు మాట్లాడుతూ ఉంటే మీ సిసి ఇప్పుడు ఉన్నాయి కదా నేను ఎప్పుడైనా మీ హాస్టల్ దగ్గరికి వచ్చింటే మీరు ఒకసారి చూడండి అంతేకాకుండా ఈ రకంగా పిఎం న్యూస్ వాళ్ళు అంటే ఒకవేళ మా పిఎం నైన్ న్యూస్ నుండి ఎవరైనా అలాగా ప్రవర్తించి ఎవరైనా వచ్చింటే పిఎం నైన్ న్యూస్ పేరు మీద మా దృష్టికి తీసుకురండి మేము కూడా యాక్షన్ తీసుకుంటాం ని టార్గెట్ చేసి పిఎం నైన్ న్యూస్ పిఎం నైన్ న్యూస్ అనడం పద్ధతి కాదు కదా తర్వాత ఇంకోటి మీరు ఇలాంటి దాని మీద దృష్టి పెట్టే బదులు మొన్న డిఆర్ఓ గారు వచ్చినారు ఒక ఎన్క్వైరీకి ఎన్క్వైరీలో ఈ యొక్క మెసేజ్ ఈ అన్నం స్టూడెంట్స్ కి సంబంధించినటువంటి అన్నం సరిగ్గా లేదు లేకుంటే అక్కడ వాసన వస్తుందని డైరెక్ట్గా ఇక్కడ మీరు డిఆర్ఓ గారు మాట్లాడినటువంటి వీడియో చూడండి డిఆర్ఓ మేడం జరగదా మాట్లాడినది ఆ సబ్జెక్ట్ మీద మీరు ఫోకస్ చేసి విద్యాబుద్ధుల విషయంలో ఫోకస్ పెట్టండి తర్వాత ఇంకోటి అక్కడ స్టాఫ్ తక్కువ ఉన్నారు టీచర్స్ స్టాఫ్ మీద ఫోకస్ పెట్టండి తర్వాత ఈ యొక్క డైరెక్ట్ ఒక ఉన్నతాధికారి ఆ రకంగా అన్న తర్వాత మళ్ళీ దాన్ని చేసుకోండి మీరు ఆ సక్ చేసుకోవడమే కాకుండా కొంతమంది ఏదో చెప్పినటువంటి మాటలు ఉన్నారో మాకైతే తెలియదు కానీ మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం కానీ ఇప్పటికైనా కూడా వాస్తవాలు వాస్తవాలు ఏ జర్నలిస్ట్ అయినా కూడా నేను పదే పదే చెప్తాను ఏ జర్నలిస్ట్ అయినా సమాజంలో జరుగుతున్నటువంటి దోపిడీ విధానానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా జర్నలిస్ట్ కంకణం కట్టుకుంటారు అలాంటి జర్నలిస్ట్ల కింద మాకు పలుకుబడినో ఇం అని చెప్పేసి ఎదురు ఎదురుదాడి చేయడం సభం కాదు ఎప్పుడైనా కానీ మీ తప్పులు మేము ఎత్తి చూపినప్పుడు ఆ తప్పులను మీరు సరిదిద్దుకుంటే అందరికీ కూడా మంచిగానే ఉంటుంది తర్వాత పోయిన సంవత్సరం రిజల్ట్ ఏ రకంగా ఉంది ఓన్లీ ట్వంటీ పర్సెంట్ మళ్ళీ దాని మీద కాన్సన్ట్రేట్ పెట్టండి మేము కూడా మేము అప్సెట్ చేస్తాం కదా ఖచ్చితంగా మేడం గారు కాబట్టి ఇలాంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు మేము ఎప్పుడైనా కూడా ఒకటి ఛాలెంజ్ చేస్తున్నాం మీతోని ఎప్పుడైనా కానీ మాట్లాడినామా మేము మీకు ఫోన్ చేసేవా మీ నెంబరే తెలియదు మాకు తర్వాత మా మీరు ఎప్పుడైనా మాకు ఫోన్ చేశారంటే అది లేదు తర్వాత మేము మీ హాస్టల్కి ఎప్పుడైనా వచ్చినాము లేదా హాస్టల్లోకి వచ్చి అది ఇవ్వండి ఇది ఇవ్వండి అంటున్నారు మేము వచ్చినట్టుంటే కింద మీ ఓపెన్ చేయండి ఏ శిక్ష రెడీ నేను ఇక్కడ అదే అదే బ్రదర్ ఇప్పుడు దౌర్జన్యంగా వెళ్ళినారు అని చెప్తా ఉన్నారు మేడం గారు దౌర్జన్యంగా వెళ్ళి ఉంటే వాళ్ళ సిసిపి అంత దూరం పోత పోతారండి ఇన్ని మాట్లాడిన మేడం గారు నేను ఒక సజెషన్ చెప్తాను అది బాలికలకు సంబంధించినటువంటి పాఠశాల రెసిడెన్షియల్ వెల్ఫేర్ సంస్థ దానికి అసలు మెయిన్ రోడ్డు నుండి నన్నూరు మీద పోయి వచ్చే మెయిన్ రోడ్డు ఆ మెయిన్ రోడ్లో అసలు కాంపౌండే లేదు బట్టలు బయట రోడ్లు ఆరేసుకుంటున్నారు పిల్లలు దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి అంటే మీరు ఎప్పుడు కూడా ఇటువంటి ఒక తప్పు ఎత్తి విదాలకు అబ్బా మీరు తప్పేపు ఎత్తి చూపు ఎత్తి చూపుతున్నారని చెప్పేసి ఈడ్చెలుకోవడం సభం కాదు మాకు ఎవరు శత్రువులు ఉండరు ఎవరు మిత్రులు ఉండరు మాకు సమానమే ఇప్పుడు తోటి మా మాకు కూడా ప్రిన్సిపల్ మేడం గారు మా మాకు కూడా ఆడపిల్ల లాంటిదే మాకు ఆడపిల్లలు లేరా లేకుంటే మాకు అమ్మాయిలు లేరా నేను ఏ రకంగా కోసం అది గల్ శాస్త్రాలు మాకు తెలదా అంత ఇంగీత జ్ఞానం మాకు లేదా అటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం తప్పని చెప్పేసి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము కూడా ఇటువంటి జర్నలిస్టుల మీద మేము ఒక్కటి అడిగినట్లు ఏ ఆధారం ఉన్నా కూడా నేను బహిరంగ క్షేమాపరణకైనా రెడీ తర్వాత ఆ మతం కాదు కానీ ఇక్కడ నేను నమ్మిన దేవుని మీద నేను ప్రమాణం చేస్తాను ఆమె నమ్మిన దేవుని మీద ఆమె ప్రమాణం చేస్తుందా నేను అడిగినట్లు ఇది కూడా ఏ ఎలాంటి ఆధారం లేకుండా ఇప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అనేది కదా నేను అదే ప్రమాణం ఆమె ఏ దేవుని నమ్మని ఆ దేవుని మీద ప్రమాణం నా నేను నమ్మిన దేవుని మీద నేను ప్రమాణం చేస్తాను ఇవి అసలు సమాచారం కాదు మా మేము రాసిన ఏదన్నా వాళ్ళ దగ్గర చిన్న అసలు ఆమె మొగమే చూడలేదు నేను ఇంతవరకు మాట్లాడలేదు అంటే ఇంకా దయపిస్తున్నా అంటే ఇంకా దీన్ని ఏ ఏ రకంగా చూడాలంటారు అంటే మీడియాని నొక్కడం అనేది ప్రధానంగా ఇంకొకటి ఏంటంటే రేపు భవిష్యత్తులో ఇలాగా ఒక ఛానలిస్ట్ టార్గెట్ చేసి మాట్లాడము అట్లా చేస్తే మాకు కూడా యూనియన్లు ఉన్నాయి మా యూనియన్ల ద్వారా కూడా మేము కూడా పై అధికారుల ద్వారా ఒత్తిడి తీసుకొస్తాము ఖచ్చితంగా మా వింద జరిగే జరిగేటువంటి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతున్నారు విందు విలేకరులపైన ఒక ప్రత్యేక చట్టాలు తీసుకొస్తామని ఖచ్చితంగా మా చట్టాలు మాకు ఆ చట్టాలు అమలు చేయాలనేది కూడా మా జర్నలిస్ట్ల సంఘాలు పోరాడతాయి మేము ఎప్పుడైనా కానీ ఏ అయినా ఏ ఛానల్కి సంబంధించిన రిపోర్టర్ అయినా ఏ ఏ ప్రింట్ మీడియా అయినా ఏ ఎలక్ట్రానిక్ అయినా ఏ యూట్యూబ్లో అప్లోడ్ చేసే వాళ్ళైనా కూడా అసభ్యంగా గర్ల్స్ దానికి ఎప్పుడు కూడా నైతిక బాధ్యత ఎప్పుడు కూడా పోరు ఆ పని చేయకూడా చేయరు అని చెప్పేసి నిరాధారమైనటువంటి ఇలాంటి ఆరోపణలు మాట్లావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాము ఓకే థ్యాంక్ యూ